Welcome to Andhra Aroma Diaries. ఈరోజు తయారు చేసుకుంటున్నాం. దీని మనము ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు ఉద్దిబ్యాలను తీసుకొని చిన్న మంటతో మంచిగా రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్నాక దీన్ని మిక్సీ పట్టి పిండిని పక్కన పెట్టుకొని ఉంచాలి. తర్వాత ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్లోకి మనము ఇప్పుడు మూడు కప్పుల బియ్యపిండిని తీసుకోవాలి. మూడు కప్పుల బియ్యపిండి తీసుకున్నాక మనము ఇప్పుడు ఉద్దిబ్యాల పిండి వేసుకోవాలి. ఉద్దిబ్యాల పిండి వేసుకున్నాక పప్పుల పొడి వేసుకోవాలి. హాఫ్ కప్ పప్పుల పొడి వేసుకొని ఒక కప్పు కారం, ఉప్పు తగినంత వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం కలిసేలాగా, పొడులన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకొని మనం ఇప్పుడు వాము వేసుకుంటున్నాం. వాము వేసాక మనము ముందుగా కా కాచిన నూనె వేసుకోవాలి. వేడి వేడి నూనె వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక మనము ఒక ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని కొంచెం కొంచెం కలుపుతూ పిండిని ఒక ముద్దలాగా చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు chekilalu ప్రెస్ చేసే మిషన్లోకి మనం పిండిని పెట్టుకొని వేడి వేడి ఆయిల్లో మనము చెకిలాల్ని ఒత్తుకోవాలి. ఎలా ఎంత సైజ్ కావాలో అంత సైజ్ ప్రెస్ చేసేసుకొని ఇలా బబుల్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట. ఉడికింది అని తెలియడానికి అదే టిప్ అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఉడికింది కానీ ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయ్యాక ఈ కలర్ వస్తుంది. ఈ కలర్ వచ్చాక మనం తీసేసి పక్కన పెట్టి చల్లారాక తింటే సూపర్ ఉంటాయండి. Thank you. Please like, share and subscribe.